హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే సబ్స్క్రైబర్ అడిగారనమాట, రిక్వెస్ట్ చేశారు. సో ఈ రీడింగ్ వచ్చేసి మనకి రేపు చంద్రగ్రహణం, ఓకేనా? సో చంద్రగ్రహణం తర్వాత మీ లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది ఈ రీడింగ్ అనమాట. సో కొంచెం ముందుగా మీకు చంద్రగ్రహణం గురించి చెప్తానండి. లూనార్ ఎక్లిప్స్ ఇదేంటంటే బ్లడ్ మూన్ అని కూడా అంటారనమాట. ఈసారి వచ్చేది చాలా పవర్ఫుల్ లూనార్ ఎక్లిప్స్. ఇదేంటంటే రేపు అంటే seventh September late evening start అవుతుంది. ఈవినింగ్ అంటే అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ అలాగ అనుకోండి స్టార్ట్ అవుతుంది. ఒక ఎయిటీ టూ మినిట్స్ వరకు ఆ మూన్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. దానికి అందుకనే బ్లడ్ మూన్ అనేసి అంటారనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు ఆ ఎయిటీ టూ మినిట్స్ అన్నప్పుడు చంద్రుడు వచ్చి కొంచెం రెడ్డిష్ షేడ్లో కనిపిస్తాడు. రెడ్ అంటే మరీ బ్లడ్ రెడ్ అని కాదు కానీ ఒక రెడ్డిష్ షేడ్లో కనిపిస్తారనమాట. So next day morning six o'clock వరకు మీకు అది ఎఫెక్ట్ అనేది ఉంటుంది చంద్రగ్రహణం అనేది. సో అందుకనే మనం సెవెంత్ ఎయిత్కి మధ్యలో అన్నీ తీసుకోవాలన్నమాట. సో మీరు చేయాల్సిన రిచువల్స్ ఏంటంటే ఆ టైంలో మీరు సెవెన్ ఓ క్లాక్ దాటినాక ఏమి తినద్దండి. సో ముందుగానే మీరు ఏం తింటారో డిన్నరు అంతా చేసేసుకోండి. చేసేసుకొని సెవెన్ ఓ క్లాక్ పైన మీకు వీలుంటే కనుక ఒక సపరేట్ రూమ్లో కూర్చొని ఒక మెడిటేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇదేమంటారంటే సంకల్ప ధ్యానం అంటారు. సంకల్ప ధ్యానం అంటే ఒక సంకల్పం పెట్టుకోండి. అది ఏదైనా కావచ్చు, నాకు జాబ్ రావాలి, లేదంటే నా పర్సన్తో నాకు రీయూనియన్ కావాలి. సో సంకల్ప సిద్ధి అంటారు కదా, అలాగా మెడిటేషన్ చేయండి. సరే మాకు అక్క మాకు మెడిటేషన్ కుదరట్లేదు, మాకు ధ్యానం అవ్వట్లేదు అంటే కనుక మీరు ఏదైనా ఒక మంత్రం తీసుకోండి. ఏ మంత్రమైనా కావచ్చు, ఓకే. ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః. సో ఇలాగా ఏది మంత్రమైనా మీరు తీసుకోండి. తీసుకున్న జపమాలు ఉంటే కనుక దాంతో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఎన్ని మాలలు చేయగలిగితే అన్ని మాలలు చేసుకోండి. ఏమీ లేదు, మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మీరు కాన్సన్ట్రేట్ చేసి మీరు అడిగిన కోరిక ఏదైతే ఉందో అది సిద్ధిస్తుంది, ఓకేనా? సో ఈ అవకాశాన్ని మాత్రం మీరు వదలొద్దండి. అందుకనే నేను రీడింగ్ ఈరోజు చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇది అన్ని విధాలుగా మీకు మంచిది. మీరు చాలా నమ్మకం పెట్టి ఈ ధ్యానం కానీ లేదా జపం కానీ చేశారంటే మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది, ఓకేనా? సరే చూద్దాము మనము ముందుగా మనం ఏమనుకున్నాము, ఈ చంద్రగ్రహణం తర్వాత మీ జీవితంలో మీ లవ్ లైఫ్లో వచ్చే మార్పులు ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? ఫస్ట్ ఏంజల్ గైడెన్స్ కార్డ్స్ తీస్తాను, తర్వాత యూనివర్సల్ టారో కార్డ్స్ తీస్తాను, ఓకేనా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
ఈ చంద్రగ్రహణం తర్వాత మా వ్యూవర్స్ లైఫ్లో, లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఇది లైఫ్లో అవ్వచ్చండి, లవ్ లైఫ్ అవ్వచ్చండి, ఏదైనా సరే ఏ మెసేజ్ వస్తే ఆ మెసేజ్ నేను మీకు అనేది చెప్తాను, ఓకేనా? సో ఎవరైతే సబ్స్క్రైబర్ ఈ క్వశ్చన్ అడిగారో, ఈ టాపిక్ అడిగారో చాలా చాలా thanks అండి. కొన్నిసార్లు ఏంటంటే నాకు గుర్తుండదు ఎప్పుడు చంద్రగ్రహణం, ఎప్పుడు సూ సూర్యగ్రహణం, ఇవేం గుర్తుండదు. ఎందుకంటే ఎవరి బిజీలో వాళ్ళు, చెప్పాను కదా మా అక్క హెల్త్ కూడా కొంచెం అంటే ఇప్పుడు రికవర్ అవుతుంది, బట్ మన టెన్షన్లో మనం ఉంటాం కదా. అప్పుడు నాకు ఇటువంటి వ్యూవర్స్ కామెంట్స్ ఏంటంటే చాలా ఒక మంచి బలాన్ని ఇస్తాయి, మంచి ఆలోచన ఇస్తాయన్నమాట. అంటే ఓకే ఈ టాపిక్ మీద చేయొచ్చని. ప్లీజ్ కంటిన్యూ అండి. ఎవరైతే ఈ ఈ టాపిక్ పోస్ట్ చేశారో మీరు ఇలాంటి ఇన్నోవేటివ్ టాపిక్స్ ఇవ్వండి. నాకు ఖచ్చితంగా మన సన్ టారో ఫ్యామిలీకి మనము మేలు చేసిన వాళ్ళు అవుతాము. Okay, thank you so much. Peaceful resolution, it's up to you, not the right time. Okay, so ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు ఏమేం మార్పులు రాబోతున్నాయంటే, ప్రస్తుతానికైతే ఇది మా రైట్ టైం కాదండి. మీరు ఏ యాక్షన్ తీసుకోవాలన్నా, లేదంటే మీ పర్సన్ వెంటనే మీ దగ్గరికి రావాలన్నా, రీయూనియన్ జరగాలన్నా this is not the right time. కాకపోతే ఇన్ ఫ్యూచర్ ఆఫ్టర్ this ఇది చంద్రగ్రహణం తర్వాత మీకు ఒక పీస్ఫుల్ రెజల్యూషన్ అనేది వస్తుంది. సో మీ మనసుకి శాంతి, నెమ్మది అన్నీ వస్తాయి. కానీ అది అప్ టు you. అంటే కొంతమంది ఏంటంటే, నేను కామెంట్స్ ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే కొంతమంది అసలు విరక్తి చెందిపోయారనమాట. మేడం మాకు అసలు ఈ ఈ పర్సన్ వద్దు, వాళ్ళు ఎటువంటి పరిస్థితి ఇటువంటి పనులు చేశారు, నాతో చీటింగ్ చేశారు, నన్ను గోస్ట్ చేశారు, బ్లాక్ చేశారు, ఇలాంటి వ్యక్తి మళ్ళీ వెనక్కి వస్తే కూడా నేను తీసుకోను అన్నట్టుగా కొంతమంది విరక్తి భావంలో ఉన్నారు. అలాగైతే కనుక it's up to you, అది మీ ఇష్టము. మీరు ఈ వ్యక్తిని మళ్ళీ వెనక్కి రమ్మంటారా, రాణిస్తారా లేదా అనేది అది completely it's up to you అనమాట. ఓకేనా? కాకపోతే ఈ ఇది రైట్ టైం కాదు మీరు ఏదైనా డెసిషన్ తీసుకునేకి. ఆ తర్వాత మీకు ఈ రేపటి తర్వాత మీకు కొంచెం మార్పులు అనేవి వస్తాయి, పీస్ఫుల్ రెజల్యూషన్ అయితే వస్తుంది. కానీ అది మీకు నచ్చుతుందా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది మీ చేతిలో ఉంది. ఓకేనా? ఇంకా చూద్దాము. ఈ లూనార్ ఎక్లిప్స్ తర్వాత మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో వచ్చే మార్పులు ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The sun, Strength, the star. Okay, అన్నీ చాలా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయండి. ఒక్క నిమిషం కెమెరా అడ్జస్ట్ చేస్తాను. ఓకే, కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఎస్, ఓకే. సో ఏంటంటే మీకు చాలా హ్యాపీనెస్ అనేది ఉందండి. The sun card, మీకు స్టెబిలిటీ వస్తుంది. మీరిద్దరూ మేబీ ఒక ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేయొచ్చు, లేదంటే మీరు ఓన్గా మీకు ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, మనము ఇల్లు కొనుక్కుందాము, ఇల్లు కట్టుకుందాము అంటే జస్ట్ ఒక ఇనిషియల్ స్టెప్, ఆ ఐడియా అనేది వస్తుంది. సి, మనం ఏదైనా చేయాలంటే ఒక ఐడియాతో మొదలవుతుంది, ఆ ఐడియా అనేది మీకు వస్తుంది. ప్లస్ ఫ్యూచర్లో మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం. సపోజ్ మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి మీరు విడిపోయి ఉంటే కనుక ఈ తా ఈ ఫ్యూ డేస్లో, ఈ సెప్టెంబర్ మంత్లో మీరు ప్లాన్ చేసుకుంటారు. ఓకే, మనం రీకన్సైల్ అవుదాము, మనం ఇలా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుందాము, ఇట్లా పిల్లల్ని కందాము, ఇలాగా మీకు పీస్ఫుల్ రెజల్యూషన్ వస్తుంది. మీరు ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చేస్తారు. ప్లస్ మీకేంటంటే మానసిక ధైర్యం అనేది వస్తుంది. మీరు స్ట్రాంగ్గా ఉంటారు. మీరు ఏంటంటే ఇప్పటి వరకు మీ పార్ట్నర్ని మీరు ఎలా హ్యాండిల్ చేయాలనేది మీకు తెలియలేదు, దానివల్ల మీ కనెక్షన్ అనేది విడిపోయింది. మీరిద్దరూ ఇప్పుడు దూర దూరంగా ఉన్నారు. ఉంటే కూడా మీకు ఆ ఇంటిమెసీ లేదనమాట. అంటే దాన్ని ఏమంటారు, ఇద్దరు కలిసి ఉండే అది లేదు, మీ మీ ఇద్దరి మధ్యలో ఆ కోఆర్డినేషన్ అనేది లేదనమాట. కానీ ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత మీకు అర్థమవుతుంది, ఈ వ్యక్తిని ఎలా హ్యాండిల్ చేయాలి నేను, అంటే ఈ వ్యక్తిని నేను ఏ విధంగా మలుచుకోవాలి, నాకు నచ్చినట్లుగా ఎలా మార్చుకోవాలి, లేదంటే వాళ్ళకి ఇష్టమైన విధంగా నేను ఏ విధంగా మాట్లాడాలి, ఎలాగ వాళ్ళని అంటే మేనేజ్ చేయాలి అనేది మీకు తెలుస్తుంది. ఆ ధైర్యంతో మీరు ఉంటారనమాట. సి, ఆల్మోస్ట్ మీకు ఆగస్ట్ మంత్లోనే ఈ క్లారిటీ వచ్చేసి ఉండాలి. సో ఈ వ్యక్తికి ఇలాగైతే ఇలా చేస్తే కరెక్టు, అలా ప్లాన్ చేస్తే కరెక్టు అన్నట్టుగా మీకు ఒక క్లారిటీ వచ్చింది ఈ వ్యక్తి గురించి. ఓకే, సో ఇంకా ముందు కూడా మీరు ఒక స్టార్ దీనిలో ఉంటారు. అంటే ఏంటంటే ఒక హోప్తో ఉంటారు. ఓకే, దూరం నుంచి మీరు వాళ్ళని అబ్జర్వ్ చేయటం అనేది, వాళ్ళు ఏం చేస్తున్నారని చూడడం, ప్లస్ మీ పైన మీరు వర్క్ చేసుకోవటం, మీ హెల్త్, మీ బ్యూటీ, మీ ఫైనాన్స్, మీ జాబ్, వీటిపైన మీరు ఫోకస్ చేస్తారు. చాలా అంటే నెక్స్ట్ ఆఫ్టర్ the ఈ లూనార్ ఎక్లిప్స్ మీకు చాలా మంచి రోజులు అనేవి రాబోతున్నాయి అనేది నాకు ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. అది నేను చెప్పట్లేదండి. చాలామంది అనుకోవచ్చు ఎప్పుడు ఈ అక్క మా పాజిటివ్ రీడింగ్ చేస్తుంది, ఎప్పుడు కూడా నెగిటివ్ రాదంటే, నాకు నెగిటివ్ కార్డ్స్ రావటం లేదు, నేనేం చేయనండి. చూడండి మరి నాకు నెగిటివ్ కార్డ్స్ అనేవి ఎక్కడా లేదు.
ఓకేనా? Not the right time అన్నారు, అంటే ఇది రైట్ టైం కాదు అన్నట్టుగా చెప్పారు. కానీ ఎక్కడ నెగిటివ్ కార్డ్స్ లేవు, చాలా చాలా పాజిటివ్ కార్డ్స్. మీరు ఒక మంచి నేమ్ ఫేమ్ అనేది సాధిస్తారు. అది మీ వృత్తిపరంగా అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, మీ పర్సనాలిటీ వైజ్ అవ్వచ్చు, మీ మంచితనంతో అవ్వచ్చు. మీరు ఒక నేమ్ ఫేమ్ అనేది సంపాదిస్తారు. అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తారు, అందరూ మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు. ఒక కన్ను వేసి పెడతారనమాట, ఈ వ్యక్తిలో ఏదో ఒక పొటెన్షియల్ ఉంది, మనము ఈ వ్యక్తిని అబ్జర్వ్ చేయాలి అంటే ఇంకా రాబోయే కాలానికి కాబోయే మహారాజు వేరే అన్నట్టుగా మీకు ఒక మంచి హోదా అనేది వస్తుంది సొసైటీలో. కొంతమంది అనొచ్చు, మేడం నేను హౌస్ వైఫ్ని, నాకేమవుతుంది, లేదంటే నేను ఇంట్లో కూర్చొని ఉంటాను నాకేమవుతుంది. కానీ అందులో కూడా ఒక కుటుంబాన్ని నడిపించేది ఒక హౌస్ వైఫే. ఆ కుటుంబం మొత్తం బాధ్యత మీ పైన ఉంది. వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళు మిమ్మల్ని చాలా గౌరవిస్తారు, మీ మాటని కూడా గౌరవిస్తారనమాట. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను. సో ఇలా ఉండబోతుంది. ఇంకా చూద్దామండి మీ లవ్ లైఫ్లో ఏ మార్పులు రాబోతున్నాయి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పార్ట్నరు, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు మీ గురించి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఓకే, సో ఈ చంద్రగ్రహణం తర్వాత మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎలా చేంజ్ అవబోతుంది? Seven of Wands, Knight of Pentacles, the World, the Hierophant, Ten of Cups, Three of Cups, bottom of the deck Hanged Man. Okay, so ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పరిస్థితి ఏంటంటే మీరు ఎటు కదలలేని పరిస్థితి అనమాట. ఎటు కదలలేని పరిస్థితి అంటే మీరు ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు. అంటే మీరు ఒక విషయాన్ని ఎస్ అని చెప్పలేకపోతున్నారు, నో అని చెప్పలేకపోతున్నారు. ఓకే, ఈ ఫ్యూచర్లో ఏంటంటే మీకు ఒక మ్యారేజ్ అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే మీకు వేరే ఆప్షన్ కూడా ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఎవరికి ఎస్ చెప్పాలి, ఎవరితో ముందుకు వెళ్ళాలి అనేది మీకు కన్ఫ్యూజన్ ఉంది. దానివల్ల ఈ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. చాలామందికి ఒక ఫార్టీ పర్సెంట్ వ్యక్తులకి మీ లైఫ్లోకి వేరే వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. ఆ వేరే వ్యక్తి రావటం వల్ల మీకు ఈ పాత పార్ట్నర్ ఎవరి గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలా, లేదంటే కొత్త వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలా అనేది మీకు తెలియటం లేదు. సో ప్లస్ మీరు ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నారు. సెల్ఫ్ డిఫెన్స్ అంటే మీ పైన మీరు వర్క్ చేస్తున్నారు, ప్లస్ మిమ్మల్ని వేరే ఎవరైనా వేరే మాట అన్నారంటే మీరు దానికి నిలబడతారు. నో నో మీరు ఒప్పుకోరనమాట, మీ తప్పును ఒప్పుకోరు. బేసిక్గా నేను అలాంటిది కాదు, నేను అంటే సెల్ఫ్ డిఫెన్స్ అంటారు చూసారా, మిమ్మల్ని ఎవరైనా అటాక్ చేయాలనుకుంటే మీరు వెంటనే వాళ్ళకి రివర్స్ ఇస్తారు. అలాగా అంటే నో బిఎస్ అన్నట్టు. మీరు ఎవరైనా వేరే ఏదైనా బ్లేమ్ చేస్తే, మీ పైన అపవాదులు వేస్తే కనుక మీరు అస్సలు ఊరుకోరు, నోరిప్పి వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఓకే, సో ఈ చంద్రగ్రహణం తర్వాత ఏంటంటే మీకు ఆ ధైర్యం వస్తుంది. ఎదుటి వాళ్ళు ఏదైనా మిమ్మల్ని చెడు చేయాలి, హాని చేయాలనుకుంటే మీకు ఆ ధైర్యం వస్తుంది, మీరు వాళ్ళకి వెంటనే ముఖం మీద చెప్పేస్తారు. అండ్ ఒక విషయం నిర్ణయించుకొని ఇక్కడ hanged man, knight of pentacles ఏం చెప్తున్నాయంటే మీరు చాలా స్లోగా వన్ బై వన్ అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకొని మీరు ముందుకు వెళ్తున్నారు ఒక కనెక్షన్ వైపుకి. ఓకే, ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవ్వచ్చండి. ఆ వ్యక్తి మీకు దూరంగా ఉండొచ్చు, డిఫరెంట్ స్టేట్, సిటీ, కంట్రీ అవ్వచ్చు. వాళ్ళు ట్రావెల్ చేసి వస్తారు, మీరు కూడా అడుగులో అడుగు వేసుకొని వాళ్ళ వైపుకి వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మ్యారేజ్ కార్డు కనిపిస్తుంది, సెలబ్రేషన్ కనిపిస్తుంది, రీయూనియన్ కనిపిస్తూ ఉంది. ఓకే, సో కొంతమందికి ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు. ఓకే, కానీ వీళ్ళు మిమ్మల్ని కలవడానికి వస్తారు, మీ రీయూనియన్ అయితే జరుగుతుంది. అంటే ఒకవేళ మీకు మాటలు లేకుండా ఉండి మీరిద్దరూ మాట్లాడుకోకుండా అయిపోయి మీరు గోస్టింగ్ కానీ బ్లాకింగ్ కానీ ఉంటే కనుక ఈ వ్యక్తి మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీ దగ్గరికి వచ్చి మాట్లాడడానికైతే ప్రయత్నిస్తారు, రీయూనియన్ అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు ఆఫ్టర్ ఈ లూనార్ ఎక్లిప్స్. మీరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు, మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు, సమాజంలో కూడా మీకు మంచి పలుకుబడి ఉంటుంది, ఒక నేమ్ ఫేమ్ వస్తుంది, అందరూ మిమ్మల్ని గౌరవించడం, మీ మాటని అంటే మీ అభిప్రాయాన్ని అడగడం, వాళ్ళు వచ్చి మీ సలహా తీసుకోవటము, ఇవన్నీ వస్తాయి. కొంతమందికి నాకేం కనిపిస్తుంది అంటే మీకు కొత్త జాబ్ రావచ్చండి, మీరు కొత్త జాబ్లో చేరే అవకాశం ఉంది. అది కూడా ఒక టీచింగ్ సైడ్ అనిపిస్తూ ఉంది నాకు. అంటే ఏంటంటే ఒక టీచరు, లెక్చరరు, ప్రొఫెసరు, లేదంటే ఒక కౌన్సిలరు, ఏదో ఒక కొత్త జాబ్ అయితే వచ్చే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది ఆఫ్టర్ this lunar eclipse అనమాట. ఓకే, సో మ్యాక్సిమం అనుకుంటే వన్ మంత్ టైం పీరియడ్ అని తీసుకోండి. ఓకే, ఈ వన్ మంత్ టైం పీరియడ్లో మీ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో యాక్చువల్లీ ఇన్ని మార్పులు రాబోతున్నాయి అన్నమాట. కానీ కార్డ్స్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఓకే, చూద్దాం ఇంకా బాబా మనకి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. బాబా మీరు మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి.
వర్తమానంలో జీవించండి. రేపు అనేది ఒక కల్పన, ఏనాటికి ఈరోజు మాత్రమే. ఓకే, మీరు ఒకవేళ ఫ్యూచర్లో ఎక్కువగా ఆలోచించేసి టెన్షన్ పడిపోతుంటే ఈరోజు ఈ నిమిషం మీరు ఏం చేయాలనేది ప్లాన్ చేసుకోండి. రేపటి గురించి అనేది ఊరికే ఆలోచించద్దు, జరగాల్సింది జరగకమానదని బాబా చెప్తున్నారు. న్యాయ నిర్ణయం చేయవద్దు. జ్ఞానము మరియు వివేకం నుండి మనసుని స్వతంత్రంగా ఉంచుకో. అంటే మీరు ఎవరిని జడ్జి చేయొద్దండి, పరిస్థితిని కానీ ఒక పర్సన్ కానీ మీరు జడ్జి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతున్నాయి, ఆ ఏ పరిస్థితిలో ఆ వ్యక్తి అలాగా బిహేవ్ చేశారు అనేది మీరు జడ్జి చేయాల్సిన పని లేదు. ఓకే, సో మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఇవన్నీ మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు బాబా. నీవు ఏకాకివి కావు, అన్ని పరిస్థితుల్లో నేను నీతో ఉన్నాను. ఓకే, సో మీరు ఒంటరిగా లేరు, నేను కూడా ఉన్నాను మీతోటి, నేను అన్ని పరిస్థితుల్లోని నీతోనే ఉన్నాను అనేసి బాబా మీకు వాగ్దానం చేస్తున్నారు. ఓకే, సో ఇదండి. ప్లస్ లాస్ట్లో ఏమొచ్చిందంటే స్వప్నాలు, స్వప్నాల ద్వారా నేను మీతో సంభాషిస్తాను. ఓకేనా? సో నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ కూడా, సారీ నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ చంద్రగ్రహణం అనేది చాలా ఒక మహద్భుతమైన అవకాశం మీకు. ఓకే, సో మీరు మాట్లాడండి, మీ మెడిటేషన్లో దేవుడితో మాట్లాడండి, యూనివర్స్తో మాట్లాడండి, ఏంజిల్స్తో మాట్లాడండి, మీకు ఆన్సర్ అనేది ఆటోమేటిక్గా మీకు దొరుకుతుంది. ఓకేనా? ప్లస్ బాబా కూడా చెప్తున్నారు మీకు స్వప్నాలలో నేను మీతో సంభాషిస్తానని కూడా చెప్తున్నారు. సో మీ డ్రీమ్స్ అనేవి కొంచెం మీరు గమనించండి. రేపు నైట్ మీరు పడుకున్నాక మీకు ఎటువంటి డ్రీమ్స్ వస్తున్నాయి అనేది మీరు రాసి పెట్టుకోండి. డ్రీమ్ జర్నల్ అని మెయింటైన్ చేయండి. ఆ డ్రీమ్ జర్నల్లో రాసి పెట్టుకోండి ఏమి వస్తున్నాయి మీ స్వప్నాలు, నిజంగా అది మీ నిజమవుతున్నాయా, లేదంటే మీకు ఏమైనా యూనివర్స్ ఒక సిగ్నల్ ఇస్తుందా, నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అనేసి. సో ఇవంతా కూడా ఒక డ్రీమ్ జర్నల్లో రాసి పెట్టుకోండి. సో ఓవరాల్గా మీకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ చంద్రగ్రహణం తర్వాత మీ లవ్ లైఫ్ కానీ మీ లైఫ్ కానీ ఓవరాల్గా చాలా బాగుంటుంది. Okay, please claim this reading అండి. ఈ రీడింగ్కి మీరు కామెంట్ కానీ షేర్ కానీ లైక్ కానీ ఏదైనా చేస్తే మీకు ఎనర్జీ ఎక్స్చేంజ్ జరిగి ఇప్పుడు మనం ఏమైతే ఇక్కడ మాట్లాడుకున్నామో అవన్నీ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం ఉంది. ఓకేనా అండి? నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks అండి. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.